హాయ్ అండి, ఎలా ఉన్నారండి మీరంతా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చేప వచ్చేసి మీ అందరికీ తెలుసు కదా, కొర్రమేనండి, బ్రతికే ఉందన్నమాట. ఆడుకుంటాడని మా వాడు గిన్నెలో పెట్టి వాటర్ అనేది వేసారనమాట. అయితే ఇది ఎంతసేపు ఉండలేదండి, వేడికి అనుకుంటాను. ఇంకా చనిపోద్దేమన్న భయంతో దాన్ని నేను శుభ్రంగా చేసేస్తానమాట. ఈ చేప చేయడానికి నాకు చాలా టైం పట్టిందండి, ఎందుకంటే చాలా జిగురుగా ఉందన్నమాట. దీన్ని తోమడానికి, కడగడానికి, ఉప్పేసి చేస్తానన్నమాట. చాలా టైం పట్టింది. నేనైతే ఎప్పుడూ చేయలేదండి. నేను ఎప్పుడు కూడా క గోదావరి చేపల గురించిగా చెప్తాను కానీ కాలువ చేపల గురించి ఎప్పుడు చెప్పలేదు చూడండి. ఎందుకంటే మేము తినమన్నమాట సాధారణంగా. సాధారణంగా నేను కాదండి, మేము తినం. ఇది పెద్ద చేప, బ్రతికే ఉంది. రెండోది ఏమంటే నేను రీల్స్లో కూడా చూసాను ఈ చేపలో ముళ్ళు ఉండవని. సరే పిల్లలు అది ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా, చేసి మనం తినకపోయినా పిల్లలు తింటారు, ఫ్రై చేసి పెడదామని ఇంకా దీన్ని చేసుకున్నాను అనమాట. ఎలా అయితే చూడండి, చేప అంతా చేయడానికి చాలా టైం పట్టిందా, ఎంత బ్లడ్తో ఉందో, చాలా బాగుంది కదా ఫ్రెష్గా. దీన్ని అయితే ఇంకా ఫ్రిడ్జ్లో గట్రా ఏం పెట్టలేదండి, పక్కన పెట్టుకుని వెంటనే మసాలా అంతా కూడా రెడీ చేస్తాను అనమాట. మసాలా వచ్చేసి ఎప్పుడూ తీసుకునే మసాలా అండి, జీలకర్ర, గసగసాలు, ధనియాలు, అల్లము, వెల్లుల్లి అనమాట. ఈ ము ఈ అన్నిటిని కూడా బాగా మెత్తగా పేస్ట్ అనేది చేసేసుకుని ఒక గిన్నె తీసుకునండి, అందులో ఈ మసాలా యాడ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి పసుపు, సాల్టు, అలాగే కారం, నిమ్మరసం కూడా వేసి బాగా కలిపేసాను. ముఖ్యంగా ఏంటంటే నాకు ఎందుకో ఈ కాలువ చేపలు మట్టి వాసన వస్తాయని కొంతవరకు తెలుసు. ఇది ఎలా అయినా మట్టి వాసన రాకుండా పిల్లలు తినాలన్న ఉద్దేశంతో పెరుగు యాడ్ చేశానండి. ఈ చిట్కా చాలామందికి తెలియకపోవచ్చు, నేను కూడా ఫస్ట్ సారే చేశానండి. పెరిగేయడం వల్ల ఏంటంటే ఈ చేపలో ఉన్న ఏ మట్టి స్మెల్ కానీ నీసు వాసన కానీ ఏమీ లేదనమాట. చాలా బాగుంది. ఈసారి మీలో ఫ్రై చేసుకున్నప్పుడు ఇలా పెరిగేసి చేయడానికి ట్రై చేయండి చేపను కూడా. అంటే మనం యాక్చువల్గా చికెన్లో వేసుకుంటాం, చికెను మటన్లో, ఇలా చేపల్లో కూడా వేయచ్చు. నాకు అనిపించిన దాన్ని బట్టి మీకు చెప్తున్నాను, ట్రై చేయొచ్చు అనమాట. ఈ మసాలా, ఈ పెరుగు ఇవన్నీ వేసి బాగా కలిపేసి పక్కన పెట్టాను. ముక్కలు అనేది బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, అవి తీసుకుని ఒక్కొక్క ముక్క తీసుకుని ఈ మసాలా బాగా పట్టే వరకు కూడా ప్రతి ముక్కకే పట్టించి పక్కన పెట్టాను. టేస్ట్ మాత్రం ఇప్పుడే చూసేయండి. ముక్కలు కలిపిన తర్వాత చూస్తే మళ్ళీ ఉప్పు సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా మరలా అదంతా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ముందే కొంచెం టేస్ట్ చూసేయండి. నేనైతే టేస్ట్ టేస్ట్ చూసేస్తానండి. అందువల్లే చూడండి నేను వేసినవన్నీ కూడా ఎగ్జాక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఇంకా వేరేగా నేను ఏమీ యాడ్ చేయలేదు.
ఒక్కో ముక్క తీసుకుని ఇలా మసాలా పట్టించాను. ఈ మసాలా పట్టించడం వల్ల ఏంటంటే నేను ఫ్రిడ్జ్లో కూడా ఏం పెట్టలేదండి, పక్కన ఒక అరగంట పెట్టుకున్నాను. పెట్టేలోపు ఇవి మసాలాని, ఈ యొక్క సాల్ట్ని, కారాన్ని అన్నిటిని కూడా నిమ్మరసాన్ని బాగా అబ్జర్వ్ చేస్తాయి అన్నమాట. నేను వచ్చేసి వీటిని సాలో ఫ్రై చేశానండి, డీప్ ఫ్రై చేయలేదు. నేను చాలాసార్లు చెప్తాను కదా మన వీడియోస్లో, డీప్ ఫ్రై కంటే చాలు సాలో ఫ్రై అనేది బాగుంటుంది అనేసి. డీప్ ఫ్రై చేయడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువ అవుతుంది. రెండోది ఏమండి, ఆ ఆయిల్ మనం ఏమీ చేసుకోలేమన్నమాట, మనకి ఇంక ఉపయోగపడదు. అదే మామూలు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ వేస్ట్ అవ్వదు, ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఇందులో కార్న్ పౌడర్ కానీ మైదా కానీ ఇంకేమీ యాడ్ చేయక్కర్లేదు, మసాలాలతో సరిపోతుంది అనమాట. మా ఇంట్లో అయితే నాన్ స్టిక్ పెనం లేదండి. నాన్ స్టిక్ పెనం కొనండి అని అడిగితే నాకు ఎలాగ ఐరన్ పెనం తెచ్చారనమాట. ఈ ఐరన్ రేకు మీద ఫ్రై అనేది చేస్తున్నాను. ఇది ఇప్పటి నుంచి కాదులేండి, నాలుగైదు సంవత్సరాల నుంచి ఉంటుంది మా ఇంట్లో అయితే. దీని మీద ఫ్రై మాత్రం చాలా బాగా వస్తుందండి. అది చేపల ఫ్రై కాదు, చికెన్ ఫ్రై అయినా మిగతా ఏదైనా సరే దోశలు కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. హెల్త్ కూడా మంచిదండి ఐరన్ వాడడం వల్ల. ఈ చేపలు అనేది ఇలా బాగా సిమ్లో కాకుండా మీడియంలో పెట్టి ఫ్రై చేస్తానండి. చేప ముక్క అనేది బాగా ఫ్రై అవుతే చాలా బాగుంటుంది కాబట్టి నేను బాగానే ఫ్రై చేస్తాను. అంటే కొంచెం మెత్తగా ఉండడం కాకుండా కొంచెం గట్టిగా కరకరలాడే టైప్ వచ్చే వరకు కూడా బాగా ఫ్రై చేస్తానన్నమాట. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేనైతే ఎప్పుడూ తినలేదు కదా, ఫస్ట్ సారి తినగలుగుతున్నా లేదని ఒక ముక్క తిన్నానండి. టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది అనమాట. ఎన్నాళ్ళు మిస్ అవ్వనా అనిపించింది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. ఎందుకంటే దీనికి ఒకటే ముళ్ళు ఉందండి. నేను రీల్స్లో చూసానని చెప్పానా, అలాగే ఒకే ముళ్ళు ఉందన్నమాట. ముళ్ళు కూడా ఎక్కువ లేదు. దీని మీట్ కూడా చాలా బాగుందండి. చెరువు చేప మీద, గోదావరి చేప మీద కూడా దీని మీటు చాలా బాగుంది, స్పెషల్గా ఉందన్నమాట. తింటారో తినరో అన్న అనుమానంతో ఫ్రై చేశానండి. ఒక ఆరు ముక్కలు అనుకుంటాను. ఈ ఆరు ముక్కలు ఫ్రై చేయగానే మా పిల్లలకి పప్పుచారు పెట్టానండి ముందే. పప్పుచారులో వేసి పెడితే చాలా ఇష్టంగా తిన్నారనమాట. అమ్మ ఇంకా చేయి తింటామని అడిగారు, వాళ్ళకి చేసి ఇచ్చానన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను చేసిన పద్ధతి ఇలా పెరిగేసి కలపడం మీకు నచ్చితే ట్రై చేయండి. ఈసారి చేపలు ఫ్రై చేసినప్పుడు తప్పకుండా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం కలర్ ఎక్కువ అయ్యాయి కదా, ఇంకా ముందే తీసేస్తే బాగున్నేమో అనిపించింది, కానీ ఇలా కూడా చాలా బాగుందండి. ఉంటాను, బాయ్.